హోషేయ గ్రంథము 14వ అధ్యాయము 5 మరియు 6 వచనాలు చూడండి. తామర పుష్పం ఎక్కడ పుట్టింది? బురదలో పుట్టింది, బురదను త్రాగింది. అది పుట్టింది, పెరిగింది, దాని ఏర్లు కాండము అంతా బురదలోనే. కానీ దాని జీవితం పరిశుద్ధంగా ఉంటుంది, పవిత్రంగా ఉంటుంది. బురదను అంటుకోకుండా అది జీవిస్తూ ఉంటుంది. ఒక మనిషికి దేవుడు తోడుగా ఉంటే అతడు పాపలోకంలో పరిశుద్ధంగా బ్రతుకుతాడు. నువ్వు ఏ రంగంలో పనిచేస్తున్నా సరే గుర్తుపెట్టుకో, నీ ఉద్యోగంలో నువ్వు పవిత్రంగా బ్రతకాలి, నీ యొక్క జీవితంలో నువ్వు పవిత్రంగా బ్రతకాలి. నువ్వు చిన్న పని చేసినా సరే, అది పెద్ద పని అయినా సరే, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఒకడు పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు దేవుడు అతనికి మంచు వలె తోడుగా ఉంటాడు. ఎందుకంటే ఈయనకున్న పేరు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు అని అర్థం. చూడండి, యోసేపు పోతీఫరు ఇంట్లో ఉన్నప్పుడు అతడు వర్ధిల్లుచూ ఉన్నాడు. ఎందుకంటే అక్కడ రాయబడిన మాట ఆదికాండము 39వ అధ్యాయము 2వ వచనంలో యోసేపునకు దేవుడు తోడై ఉన్నాడు. అయితే అతడు పరిశుద్ధంగా బ్రతుకుతున్నాడు అంటానికి ఒక టెస్ట్ వచ్చింది, ఒక పరీక్ష వచ్చింది. యోసేపు ఎక్కడైతే పనిచేస్తున్నాడో అక్కడ తన యజమానురాలు తనను బలవంతం చేసింది. బలవంతం చేసినప్పుడు యోసేపు వెంటనే ఆమె దగ్గర నుంచి పారిపోయాడు. నా దేవునికి విరోధంగా నేను పాపము చేయను అని పారిపోయాడు. ప్రియమైన నా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా ఇలాంటి టెస్టులు వస్తాయి. ఎందుకంటే నువ్వు పరిశుద్ధమైన జీవితం జీవించాలని ప్రయత్నం చేస్తున్నావు, ప్రభువు కొరకు జీవించాలని ప్రయత్నం చేస్తున్నావు. నీ యొక్క ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో, వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో ఏ విధంగా అయినా నా జీవితంలో యోసేపులాగా నేను పరిశుద్ధంగా బ్రతకాలని నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. అయితే నువ్వు నిజముగా అలా ప్రయత్నం చేస్తున్నావో లేదో అని కనుగొనుటకు కొన్నిసార్లు నీ జీవితంలోకి పరీక్షలు వస్తాయి. 10th class బాగా చదువుతున్నావో లేదో తెలియటం కోసమే కదా లాస్ట్లో ఎగ్జామ్ పెడతారు, పాస్ అయితే ప్రమోషన్. దేవుడు యోసేపుకు ఒక ప్రమోషన్ ఇవ్వాలని ఆశపడ్డాడు. అందుకోసమే యోసేపు జీవితంలోకి ఒక పరీక్షను తీసుకొచ్చాడు. యోసేపు పాస్ అయ్యాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, పరిశుద్ధమైన జీవితం నీకేమిస్తుందంటే ఆశీర్వాదాన్ని ఇస్తుంది. యోసేపు ఎప్పుడైతే అతడు పాపానికి దూరంగా పారిపోయాడో దేవుడు అతన్ని అంచెలంచెలుగా ఎదిగేలాగా చేయటం ప్రారంభించాడు. ఈ పాపలోకంలో నువ్వు పరిశుద్ధుడిగా బ్రతికితే నా ప్రభువు నిన్ను అంచెలంచెల అంచెలంచెలుగా ఎదిగేలాగా చేస్తాడు. ఏమండి, లోకమంతా అలాగే ఉందండి, మనం కూడా వారిలో కలిసిపోదామండి అని అంటుంటారు. నలుగురిలో కలిసిపోయి బ్రతకడం తప్పు కాదు, కానీ నలుగురితో కలిసి పాపం చేస్తూ బ్రతకడం తప్పు. నువ్వు ఒక్కదానివే పరిశుద్ధంగా బ్రతుకుతావా? నువ్వు ఒక్కడవే పరిశుద్ధంగా బ్రతుకుతావా? అది అసాధ్యం అని అంటారు. యవ్వన కాలంలో ఉన్నామండి, అందుకే మేము ఈ యొక్క సమస్యను లేదంటే ఈ యొక్క శోధనను ఓవర్కమ్ చేయలేకపోతున్నాం అంటారు. సుమారుగా 25 సంవత్సరాల వయసులో యోసేపు నిండు యవ్వన వయసులో శోధనను ఎదుర్కొన్నాడు.
ఈజిప్ట్ దేశంలో అందాల పోటీలు పెడితే ఆ అందాల పోటీల్లో ఈ జులేఖా అనే పోతీఫర్ భార్య ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకుందట. అంటే అర్థం చేసుకోండి, అంత సౌందర్యవంతురాలు ఆహ్వానించిన యోసేపు ఈ ఘోరమైన పాపాన్ని నేను చేయను అని పారిపోయాడు. ఎప్పుడైతే పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి యోసేపు చేశాడో, దేవుడు ఇంకా యోసేపుని వర్ధిల్లేలాగా చేశాడు. ఎక్కడుంటే అక్కడ యోసేపు వర్ధిల్లుతూనే ఉన్నాడు. యోసేపు పోతీఫర్ ఇంట్లో ఉన్నప్పుడు వర్ధిల్లాడు, యోసేపు చెరసాల్లోకి వెళ్ళినప్పుడు వర్ధిల్లాడు, యోసేపు ఫరో ఇంటికి వెళ్ళినప్పుడు వర్ధిల్లుతూనే ఉన్నాడు. యోసేపు ఈజిప్టు నేలుతున్నన్ని రోజులు వర్ధిల్లుతూనే ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు గుర్తుపెట్టుకోవాలి, నీ జీవితంలో నువ్వు వర్ధిల్లాలి అంటే, చెట్టునకు మంచు తోడుగా ఉన్నట్లు దేవుడు నీకు తోడుగా ఉండాలి అంటే నువ్వు చేయాల్సింది ఏంటంటే పరిశుద్ధమైన జీవితం జీవించాలి. లోకంలో అనేక మంది దేవుళ్ళు ఉన్నారు కానీ, దేవతలు ఉన్నారు కానీ ఏ ఒక్కరికి కూడా పరిశుద్ధుడు అని లేదు. మన దేవునికి ఉన్న పేరు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఈ పరిశుద్ధుడైన దేవుణ్ణి నువ్వు చేరుకోవాలంటే నీకు కూడా పరిశుద్ధత కావాలి. ఎప్పుడు కూడా పరిశుద్ధుడైన దేవుడు పరిశుద్ధులను ఆకర్షిస్తాడు, పరిశుద్ధులకు తోడుగా ఉంటాడు. పరిశుద్ధులు వారి జీవితంలో ఆశీర్వదించబడే వరకు వారిని వర్ధిల్లింపజేస్తూనే ఉంటాడు, వారికి సహాయకుడిగా ఉంటాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు తన బానిస జీవితం నుండి సింహాసనం ఎక్కే వరకు కూడా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. అతనిని అంతకంతకు వర్ధిల్లేలాగా చేశాడు. కారణం, యోసేపు పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాడు. తామ్ర పువ్వు కూడా అంతగా పేరు ప్రఖ్యాతలు పొందుకోవడానికి కారణం, అది బురదలో ఉన్నప్పటికీ దానికి ఎన్నటికీ బురద అంటుకోకుండా చూసుకుంది. నీ జీవితంలో కూడా ఈ పాపలోకంలో నువ్వు ఏ పాపాన్ని అంటకుండా బ్రతికితే నీవు కూడా ఆశీర్వదించబడతావు. రెండవది రాయబడిన మాట ఏంటంటే, హోషేయ గ్రంథము 14వ అధ్యాయం 5వ వచనంలో రెండవ భాగం, లెబనోను పర్వతము దాని వేళ్లు తన్నునట్లు వారు తమ వేళ్లు తన్నుదురు అని రాయబడి ఉంటుంది. వేళ్లు తన్నటం అంటే స్థిరమైన జీవితాన్ని కలిగి ఉండటం, భక్తి జీవితంలో మనం స్థిరంగా ఉండటం. ఒక కుటుంబానికి దేవుడు తోడుగా ఉంటే ఆయన వారి ఏళ్ళు అంటే వారి ఆశీర్వాదాల్లో, యెషయా గ్రంథంలో ఓ అద్భుతమైన మాట ఉంటుంది, వారు ఏళ్ళు తన్ని ఎదిగి ఫలిస్తారు అని రాయబడి ఉంటుంది. వేళ్ళు లోపల ఎంత బలంగా నాటుకుపోయి ఉంటాయో అంత ఏపుగా మొక్క ఎదగటం ప్రారంభిస్తుంది. ఒక చెట్టుకి బలం ఏర్లు. ఆ ఏర్లు కుళ్ళిపోతే ప్రియమైన సహోదరి సహోదరుడా, లోపల వేర్లు కుళ్ళిపోతే నువ్వు ఎలా ఆశీర్వదించబడతావు? ఒక వ్యక్తిని పడగొట్టాలనుకున్నప్పుడు సాతానుగాడు చేసే పని ఏంటంటే చుట్టు మీద దాడి చేయడు, ఏర్ల మీద దాడి చేస్తాడు. ఒక కుటుంబాన్ని పడగొట్టాలనుకున్నప్పుడు సాతానుగాడు ఏం చేస్తాడంటే ఆ కుటుంబం యొక్క ఏర్ల మీద దాడి చేస్తాడు. ఒక వ్యక్తిని పడగొట్టాలనుకున్నప్పుడు సాతానుగాడు ఆ వ్యక్తి యొక్క ఏర్లు ఎక్కడ పాతుకుపోయి ఉన్నాయో చూసి వాటి మీద దాడి చేస్తాడు. సాతానుగాడుకున్న పేరు ఏంటంటే గుంటనక్క, అడవి పంది. అడవి పందులు, గుంటనక్కలు చూడండి, పొలాల్లో పడినప్పుడు అవి ఎక్కడ నాశనం చేస్తాయి అంటే ఏర్లు నాశనం చేస్తాయి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాల్లోకి ఈ గుంటనక్క, అడవి పంది అయిన సాతానుగాడు వచ్చి మన ఏళ్ళు మీద దాడి చేయకుండా మన విశ్వాస జీవితంలో, మన భక్తి జీవితంలో మనం స్థిరత్వం కలిగి ఉండాలి. ప్రతి క్రైస్తవుడు కూడా తన జీవితంలో గుర్తుపెట్టుకోవాలి, ఫిజికల్లీ, మెంటల్లీ, స్పిరిచువల్లీ, ఈ మూడు విషయాల్లో ఎప్పుడైతే స్థిరంగా ఉంటాడో సమస్తమైన విషయాల్లో స్థిరంగా ఉండడం ప్రారంభిస్తాడు. ఇలా నువ్వు ఏళ్ళు తన్నుకొని ఉంటే పందికొక్కు రాని, గుంటనక్క రాని, ఏదొచ్చినా వేళ్ళుని నాశనం చేయలేదు. ప్రియమైన సహోదరి సహోదరుడా, స్పిరిచువల్గా నువ్వు స్థిరంగా ఉండు, తప్పులేదు, ఉండాలి. రెండవది మెంటల్ కండిషన్ జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే వాడు నీ మెంటల్ కండిషన్ మీద దాడి చేస్తాడు. ఇప్పుడు స్పిరిచువల్ కండిషన్ బాగుంది, మెంటల్ కండిషన్ బాగుంది, వాడు ఫిజికల్ కండిషన్ మీద కొడతాడు, నీ ఫిజికల్ ఫిట్నెస్ మీద కొడతాడు. హెడేక్, శరీర బలహీనతలు, కాలు నొప్పి, షుగరు, బీపీ, ఇవన్నిటి మీద కొట్టేస్తా ఉంటాడు. ఇప్పుడు ఎక్కడ బలహీనత చూస్తున్నాడు వాడు? నీ శరీర బలహీనతలను బట్టి నీ విశ్వాసంలో నువ్వు సడలిపోయేలాగా చేస్తున్నాడు. మంచి ఆహారం తీసుకోవాలి, ఫిజికల్ ఫిట్నెస్ కలిగి ఉండాలి, మంచి ఆలోచనలు కలిగి ఉండాలి, అదే విధముగా దేవుని భక్తి విషయంలో స్థిరంగా ఉండాలి. ఈ మూడు విషయంలో ఎవరైతే స్థిరంగా ఉంటారో వారు అన్ని విషయాల్లో స్థిరత్వాన్ని కలిగి ఉంటారు. ప్రభు అంటున్నాడు, లెబనోను పర్వతానికి ఏళ్ళు ఎక్కడున్నాయంట? భూమిలో తన్నుకుపోయి ఉన్నాయట. అలాగా మనం కూడా విశ్వాస జీవితంలో, భక్తి జీవితంలో, వ్యక్తిగత జీవితంలో మనం వేళ్ళు తన్నుకొని ఉండాలి. అలా మీరు తన్నుకొని ఉంటే మిమ్మల్ని ఏ దుష్టశక్తి, ఏ సాతానుగాడు, ఏ పందికొక్కు, ఏ గుంటనక్క మీ మీద దాడి చేయలేడు. యోబు అంతగా తన ఏళ్ళు తన్నుకొని పోవడానికి కారణం ఏంటంటే అతడు విశ్వాసం కలిగి బ్రతికాడు. దావీదు విశ్వాస జీవితంలో అంతగా తన్నుకుపోవడానికి కారణం ఏంటంటే అతడు విశ్వాసం కలిగి బ్రతికాడు. కాబట్టి మనం కూడా దేవుని యందు విశ్వాసము కలిగి బ్రతికితే ఆయన మనకు మంచు వలె తోడుగా ఉంటాడు. ఆయన మనకు మంచు వలె తోడుగా ఉంటే మనం సమస్త విషయాల్లో స్థిరత్వం కలిగి బ్రతుకుతాం. ఏళ్ళు తన్నుకొని మనం బ్రతుకుతాం. వేళ్ళు తన్నుకొని ఒక మొక్క ఏ విధంగా అయితే ఎదిగి ఫలిస్తుందో ఆ విధంగా మనం కూడా ఆశీర్వదించబడతాం. మూడవది ఏంటంటే అతని కొమ్మలు విశాలముగా పెరుగును. హోషేయ గ్రంథము 14వ అధ్యాయం 6వ వచనంలో అతనికి దేవుడు తోడై ఉంటే అతడు విస్తరిస్తాడు, అతని కొమ్మలు విశాలముగా పెరుగుతాయి. దేవుని వాక్యము కొమ్మలను పిల్లలతో పోలుస్తుంది. కీర్తన గ్రంథము 80వ అధ్యాయం 15వ చరణంలో నీ కొరకు నీవు ఏర్పరచుకొనిన కొమ్మను కాయుము అని రాయబడి ఉంటుంది. ఇక్కడ కొమ్మను అని రాయబడిన చోట పుట్నోట్లో కుమారుణ్ణి అని రాయబడి ఉంటుంది. నీ కొరకు నువ్వు ఏర్పరచుకొనిన కుమారుణ్ణి కాయుము అని అర్థం. కొమ్మ అంటే కుమారుడు, కొమ్మ అంటే పిల్లలు, గుర్తుపెట్టుకోవాలి. దేవుని వాక్యము ఏమని సెలవిస్తుంది అంటే మీరందరూ కూడా నా పిల్లలు. ఇప్పుడు పిల్లలు కాయమని భక్తుడు ఎందుకు చెప్తున్నాడంటే, సాతానుగాడు దేవుని ఏర్పాట్లో నుంచి పిల్లలను తొలగించాలని చూస్తాడు. నీ పిల్లలు ఫలించకుండా, వృద్ధి చెందకుండా వారు పాడైపోయేలాగా చేస్తాడు. వారు ఉద్యోగాలు కోల్పోయేలాగా చేస్తాడు. వారు చదువుల్లో ఫెయిల్ అయ్యేలాగా చేస్తాడు. చూడండి, తల్లిదండ్రులు భక్తిపరులే కానీ పిల్లలు పాడైపోతూ ఉంటారు. కారణం, సాతానుగాడు వారి మీద ఏలుబడి చేస్తూ ఉంటాడు. అందుకే మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రభువా నా పిల్లలను కాయుము. ఎలా కాయాలి? ఎలా కాయాలంటే భక్తిలో కాయము, విశ్వాసంలో కాయము, స్థిరమైన జీవితంలో కాయము అని మనం ప్రార్థన చేయాలి. దేంట్లో కాయాలి అంటే వాక్యములో కాయము. కాపరి గొర్రెలను ఏం చేస్తాడు? కాస్తాడు. ఎట్లాగా? మంచి పచ్చిక దగ్గర కాస్తాడు. అంటే కాయడం అంటే వాటిని మేపటం. దావీదైతే ఏమని అడిగాడంటే 1వ దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయం 19వ వచనంలో ఎలా కాయమంటున్నాడు? నా కుమారుడైన సొలొమోనుని నిర్దోషమైన హృదయంతో కాయము. నా పిల్లలను ఆశీర్వదించయ్యా అని నువ్వు అడగాల్సిన అవసరం లేదు. ఎందుకో తెలుసా? ఆయన కుమారులను కుమార్తెలను భూలోకానికి పంపించేటప్పుడు వారిని ఆశీర్వదించి పంపించాడు. ఎంతమంది తెలుసు ఈ రహస్యం? దేవుడు నీ కుమారుణ్ణి నీ కుమార్తెను భూలోకానికి పంపించేటప్పుడే ఆయన ఆశీర్వదించి పంపించేశాడు. అందుకే చూడు, నువ్వు పుట్టినప్పుడు ఎలా ఉంటావు, ఎంత హైట్ ఉంటావో, పెరిగేటప్పుడు కూడా హైట్ పెరుగుతావా తగ్గుతావా? పుట్టేటప్పుడు ఉన్న హైటు నువ్వు సంవత్సరాలు రోజులు గడిచే కొలది పెరుగుతూ ఉంటావు. అది ఆశీర్వాదం. ఆరోగ్యాన్ని పొందుకుంటా ఉంటావు, ఆశీర్వాదం. నీ అవయవాలు దృఢంగా మారుతా ఉంటాయి, ఆశీర్వాదం. ఆయన ఆశీర్వదించే పంపించాడు నిన్ను. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే, నా పిల్లలను నిర్దోషమైన హృదయం ఇచ్చి కాయయ్యా, మంచి స్థిరమైన విశ్వాసాన్ని ఇచ్చి కాయయ్యా, భక్తి జీవితంలో యోబులాగా ఉండుటకు వారిని కాయయ్యా. ఏది నీ పిల్లలకు అవసరమో ఆ విషయాల్లో నీ పిల్లలను కాయుము అని అడుగు దేవుణ్ణి. ఆశీర్వదించుము అని అడక్కో, ఎందుకంటే ఆయన ఆశీర్వదించే పంపించాడు. ఇక మళ్ళీ ఆశీర్వదించు ఆశీర్వదించు కాదు.
కాయుము అని అడగాలి. యోబు గారు అరుణోదయం లేచి నా పిల్లలను శుద్ధీకరించు ప్రభువా అని ప్రార్థించాడు. అంటే మన పిల్లలకి ఈరోజు ఏమి తక్కువ అవుతుంది? మన కుటుంబంలో తక్కువ అవుతుంది పరిశుద్ధమైన జీవితం. మన పిల్లలకు తక్కువ అవుతుంది నిర్దోషమైన జీవితం. కాబట్టి ఈ విషయాల్లో కాయమని అడగాలి. ఎక్కడ నిర్దోషత కోల్పోయారో అక్కడ మేపమని అడగాలి. ఎక్కడ పరిశుద్ధ హృదయం లేదో, పరిశుద్ధులుగా లేరో అక్కడ పరిశుద్ధమైన పచ్చిక దగ్గర కాయమని అడగాలి. అంతేగాని ఆశీర్వదించు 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 అని అడుగుతాం మనం. ఆయన ఆశీర్వదించి ఈ భూలోకానికి పంపించాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నన్ను కాయము ప్రభువా, నా కుమారులను కాయము అయ్యా, నా బిడ్డలను కాయము అయ్యా, నిర్దోషమైన హృదయంతో కాయమయ్యా, శుద్ధ హృదయముతో కాయమయ్యా అని మనం అడిగితే దేవుడు మనకు తప్పక దయచేస్తాడు. ప్రభు మనకి మంచు వలె తోడుగా ఉంటే ఆయన ఆశీర్వదించే ఆశీర్వాదాలు అద్భుతంగా ఉంటాయి. ఎస్, మీలో ఎంతమందికి ఆయన మంచు వలె తోడుగా ఉండి ఆశీర్వదించాలని ఆశపడుతున్నారు? మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. ఆ గనుడైన రాజా, ఈరోజు మాతో మూడు విషయాల గురించి మాట్లాడావు. పరిశుద్ధుడైన తండ్రి, మేము ఈ పాపలోకంలో ఉన్నాము. నిజమే నాయన, తామర పువ్వు బురదలో పెరుగుతుంది, కానీ దాన్ని బురద అంటకుండా బ్రతుకుతుంది. యోసేపు ఇదిగో ఈజిప్టు అనే పాప దేశంలో బ్రతికాడు. పాప ప్రజల మధ్య, అన్య ప్రజల మధ్య బ్రతికినా పరిశుద్ధంగా బ్రతికాడు. పరిశుద్ధమైన తండ్రి, అతనికి మంచు వలె తోడుగా ఉండి అతనిని ఆశీర్వదించావు. పరిశుద్ధుడా, స్థిరమైన జీవితం మాకు కావాలని, ఫిజికల్లీ, మెంటల్లీ, స్పిరిచువల్గా కూడా మేము స్థిరంగా ఉండాలని, పరిశుద్ధుడా మా వేళ్లు తన్నుకొని మేము ఎదగాలని నువ్వు ఆశపడుతున్నావు. అలా బ్రతికే వారికి నువ్వు ఆశీర్వాదాన్ని ఇస్తానని ఈరోజు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు. స్థిరమైన విశ్వాస జీవితం, భక్తి జీవితాన్ని మేము కొనసాగించినట్లుగా ఈరోజు మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. పరిశుద్ధుడైన తండ్రి, మూడవదిగా నాయన మేము విస్తరించాలని, ఫలించాలని నాయన మాకు నువ్వు మంచు వలె తోడుగా ఉంటానని సెలవిచ్చి ఉన్నావు. మేము ఆశీర్వదించు ఆశీర్వదించు అని కాక మమ్మలను కాయము ప్రభువా. అయా, నిర్దోషమైన హృదయంతో నన్ను, నా కుటుంబాన్ని, నా పిల్లలను కాయము. శుద్ధ హృదయం ఇచ్చి మా పిల్లలను కాయము, పరిశుద్ధమైన బ్రతుకునిచ్చి మమ్మల్ని కాయము అని అడిగే బిడ్డలుగా మేము బ్రతకాలి. అప్పుడే మమ్మల్ని నువ్వు ఆశీర్వదిస్తావు. అలా మమ్మల్ని కాసి ఎక్కడెక్కడైతే మేము తప్పిపోతున్నామో ఆయా విషయాల్లో మమ్మల్ని కాచి మమ్మల్ని పోషించి బలపరచండి. మా బిడ్డలందరైతే నాయన నీవిచ్చు ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తున్నారు. పరిశుద్ధుడైన తండ్రి, యేసు నామమున చేతులెత్తిన మా బిడ్డలందరినీ ప్రభా 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపచేయండి. చెట్టుకు మంచు తోడుగా ఉన్నట్లుగా మా బిడ్డలకు తోడుగా ఉండండి, బలపరచండి, ఆశీర్వదించండి. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు సహాయము దయచేయమని అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.